ఈరోజు వాక్యము ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటి. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనందు కూర్చుండనిచ్చెదను. అభిషేకం ఎందుకు కావలెను? జయించడానికి. దావీదు గొలియాతును జయించడానికి కారణం అభిషేకం. పరిశుద్ధాత్మ శక్తి అభిషేకానికి సాదృశ్యం. ఎల్లప్పుడూ నీ శక్తి, సంతోషం, సమృద్ధి, స్వస్థత కావాలంటే క్రీస్తుతో మనల్ని స్థిరపరచుటకు అభిషేకం కావాలను. మొదటి సమూయేలు రెండో అధ్యాయం పది. దేవుడు అభిషేకించిన వానికి అధిక బలము కలగజేయును. అభిషేకం ఉత్తమమైన వాటిని ఆకర్షించుకుంటుంది. వాక్యం ఒక వాతావరణం సృష్టిస్తుంది. దేవుడు ప్రతి ఒక్కరిని తన స్వరక్తంతో కొన్నాడు. మొదటి సమూయేలు పన్నెండు అధ్యాయం ఐదు. ఒక అభిషక్తుడు ఎవరి మీద ఆధారపడే అవసరం లేదు. అభిషేకం నీకు మంచితనం ఇస్తుంది. అభిషేకం కొత్త వర్తమానాలు ఇస్తుంది. కొత్త సృజనాత్మక శక్తి ఇస్తుంది. శత్రువు పాదాల కింద రావాలంటే అభిషేకం కావాలేను. అభిషేకం నిన్ను ఎప్పుడు నిరుత్సాహపరచదు. రెండవ కొరింథీయులు ఒకటో అధ్యాయం ఇరవై ఒకటి. క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడు. నీవు స్థిరంగా ఉండాలంటే అభిషేకం కావలెను. ఐజయ్య ఇరవై ఒకటి అధ్యాయం ఐదో వచనం. కేడములకు సమ్రు రాయండి. నీ కేడము అభిషేకించబడితే శత్రు బాణాలు ఒక్కటి కూడా అందులో నుంచి నీకు తగలదు. యేసయ్యా, నా కేడాన్ని అభిషేకించు. ఆమేన్.